నమస్తే, welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి అంటే వైసీపీకి కేవలం పదకొండు సీట్లే వచ్చాయి. మరి ఆ తర్వాత నుంచి కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పడాన్ని మనం విన్నాం. మరి ఈ రోజు జరిగిన అసెంబ్లీలో Speaker Ayyanna Patrudu గారు మాత్రం ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదని చెప్పి స్పష్టం చేశారు. మరి దీనిపైన పూర్తిగా సమీక్షించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్ సార్ మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డితో సహా మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా మేము అసెంబ్లీకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామని చెప్పి వాళ్ళు అనడం జరుగుతుంది. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే అసెంబ్లీ తీర్మానించింది వైసీపీకి ప్రతిపక్ష హోదా లేదని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? అసెంబ్లీకి వస్తారా రారా? ఒకవేళ అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేసే ఛాన్స్ ఉందా ఏంటి సార్?
శ్రావణి, ఈ ఎలక్షన్స్ అయిన కాడి నుంచి మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నాకు పదకొండు స్థానాలు ఇచ్చారు, కానీ ఉన్నది ఒక ప్రతిపక్ష పార్టీ మేమే కాబట్టి నన్ను ప్రతిపక్ష నేత హోదా కింద గుర్తించాలనేటువంటిది అతని వాదన. సరే, దాని మీద కొంతమంది అటు కొంతమంది ఏం ప్రతిపక్షాలు లేవు కదా, ఉన్నది ఒకటే కదా, ఇవ్వచ్చు కదా అని కొంతమంది ఏదో సానుభూతి వ్యాఖ్యలు వాళ్ళ తరపు ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడడం, చదువుకున్న వ్యక్తులు కూడా కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా అదే మాట. మరి ఆ చదువు ఏమైపోయిందో నాకు అర్థం కాదు కానీ సరే, దాని మీద ఈ రోజున అసెంబ్లీలో Ayyanna Patrudu ఒక రూలింగ్ ఇచ్చారు. ఆయన రూలింగ్ ఇచ్చి దాని మీద ఒక డిస్కషన్ పెట్టి అసలు రాజ్యాంగంలో ఏముంది, మిగతా రాష్ట్రాలు ఏం ఫాలో అవుతున్నాయి, పార్లమెంట్లో ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి, అసెంబ్లీలో ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయని మొత్తం అన్ని రకాలుగా ఆయన వివరించడం చెప్పడం జరిగింది. ఆయన ఈ వివరించే ప్రక్రియలో అసలు ఈ అసెంబ్లీ అనేది ఒక దేవాలయం, దేవాలయంలో నేను ఒక పూజారిని మాత్రమే, దేవుడు కరుణించింది, దేవుడు వరం ఇవ్వంది పూజారికి నేను ఎలా ఇవ్వగలను అనే మాట మాట్లాడారు. నిజం అది. ఎందుకంటే అక్కడ స్పీకర్గా ఆయన కూర్చోబెట్టిన, ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు గారిని కూర్చోబెట్టిన, ఈ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేకుండా పదకొండు స్థానాలకు పరిమితం చేసిందే చేసింది ప్రజలు. ఎవరికాళ్ళు పుచ్చుకోరు. ఇది నాకు ఇది కావాలంటే దొరికేది కాదు, అది ప్రజలు నిర్ణయిస్తారు. రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం ప్రజలు నిర్ణయిస్తారు. మరి అటువంటి ప్రజలు ఇవ్వని స్థానాన్ని తను కోరుకుంటున్నాడు అంటే ఏదో ఒక డ్రామా. అంటే మధ్య అది కూడా డిస్కషన్ వచ్చింది. ఏమని, అతను తెలియక అడుగుతున్నాడా అంటే తెలియక అడుగుతున్నది కాదు, అనేక రకాల ఆరోపణలు కూడా చేశాడు. ఏమని, మాకు ఇవ్వట్లేదు, స్పీకర్ గారు అధికార పక్షానికి అనుకూలంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడు అని చెప్పేసి ఆయన కోర్టుకి వెళ్తానని రకరకాలు చేశానని, కోర్టు ఏమో నోటీసులు ఇచ్చిందని అన్నారు. అయ్యి అది అంతా ఒట్టిదే మాట, నాకు ఎవరో నోటీస్ ఇవ్వలేదు, నాకు ఏమి ఎటువంటిది రాలేదు, అది తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా తనకి ప్రతిపక్ష నేత హోదా రాదు అనే విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు చంద్రబాబు గారికి వారి పార్టీకి ఇరవై మూడు స్థానాలు ఉన్నప్పుడు దాంట్లో ఒక ఐదు స్థానాలు లాగేసుకుంటే ప్రతిపక్ష నేత హోదా పోద్ది కదా అనే మాట ఆయన మాట్లాడాడు కదా. అది డిస్కషన్ వచ్చినప్పుడు ఈరోజు అసెంబ్లీలో శాసనసభ్యులు అందరూ అన్నారు, ఒకసారి ఆయన అన్న మాటని ఒకసారి ప్లే చేయండి అని కూడా అడిగారు. సరే, అప్పటికప్పుడు లేదేమో కానీ, దగ్గరలో లేదేమో కానీ వాళ్ళు ప్లే చేయకపోయారు. కానీ నేను చేయాలి కదా, మనం వినాలి కదా, మనం విందాం. ఆయన ఏమన్నాడో అప్పుడు, అది కూడా ఏంటంటే కొంచెం తెలుస్తుంది ప్రేక్షకులు కూడా.
చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది పదిహేడు మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
అన్నాడు కదా, లాగేసుకుంటే ప్రతిపక్ష హోదా పోద్దని చెప్పి అతనికి తెలుసు కదా, మరి ఇప్పుడు ఎందుకు డ్రామాలు ఆడుతున్నాడు అంటే కేవలం ఏంటంటే అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడే ఆ విధానం కానీ ఆలోచన కానీ అతనికి ఏమి లేదు. దాంతో ఏదో రకంగా ఎగ్గొట్టాలి, ఎగ్గొట్టాలంటే ఇది ఒక అవకాశం దొరికింది కాబట్టి ప్రజలకు వివరించాలి కదా అనే ఉద్దేశంతో ఈరోజు ఒక రూలింగ్ స్పీకర్ గారు చాలా స్పష్టంగా ఏ విధమైనటువంటి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వడానికి నేనెవరిని, రాజ్యాంగం హక్కు ఇవ్వలేదు. గతంలో కూడా ఆయన గతంలో ఉదాహరణలు చూపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. ఒకప్పుడు పార్లమెంట్లో తెలుగుదేశానికి తక్కువ స్థానంలో ఉన్నా కూడా ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు అప్పట్లో. అంటే అదంతా ఒట్టి మాటలు. తెలుగుదేశం పార్టీ ఆ సభాపక్ష నాయకుడిగా ఇచ్చారు తప్ప ప్రతిపక్ష నేత హోదాగా అది ఇచ్చింది వాళ్ళకి. వీళ్ళు కనీసం ఆ గత రికార్డులు కూడా చదువుకోలేదు అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదనమ్మా ప్రజలు ఇచ్చే తీర్పు, ప్రజా తీర్పును గౌరవించాలి. తర్వాత వారికి సంబంధించి పదకొండు మంది ఎమ్మెల్యేలు అంటే దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు లక్షల మంది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ సమస్యలు కూడా అక్కడ మాట్లాడవలసిన అవసరం అక్కడ ఉంది. అది మానేసి అసలు అసెంబ్లీకి వెళ్ళడం తను వెళ్తా మానేసాడు. పోనీ మిగతా వాడు ఎందుకు ఆఫ్ చేయాలి? ఇక్కడ తెలంగాణలో ఉంది, కేసీఆర్ గారు వెళ్ళట్లేదు సపోజ్, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నారుగా, తను ఎందుకు వెళ్ళట్లేదంటే కేవలం భయం, అక్కడ సమాధానం చెప్పేటువంటి పరిస్థితి అతనికి లేదు. చాలా విచిత్రంగాను అతను అడిగే విధానం ఎలా ఉంటుందంటే, అతనికి రాకపోయినా నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలనే విధానం ఎలా ఉంటుందంటే, ఒక వీడియో కూడా ఉంది అమ్మది, అది కూడా వినాలి మనం అంటే, ఎందుకంటే ఇవన్నీ చాలా చక్కగా
తెలుగులో యాభై ఏడు వచ్చినాయి సార్, హిందీలో డెబ్బై వచ్చినాయి సార్, ఇంగ్లీష్లో యాభై ఆరు వచ్చినాయి సార్, మ్యాథ్స్లో యాభై ఎనిమిది వచ్చినాయి సార్, షో సైన్స్లో ఫార్టీ త్రీ వచ్చినాయి సార్, సోషల్లో ముప్పై ఒకటి సార్. దాంట్లో నాలుగు మార్కులు తగ్గినాయి సార్. ఒక్క ఒక్క సబ్జెక్ట్ పట్టుకొని నాలుగు మార్కులు పట్టుకొని మీరు ఎలా ఫెయిల్ చేస్తారు సార్? మమ్మల్ని పాస్ చేయాలి సార్.
ఆ అమ్మాయికి అన్నింటిలోనే పాస్ మార్కులు వచ్చినాయి అంట పాపం, ఒక సబ్జెక్ట్లో ఏదో నాలుగు మార్కులు తక్కువ వచ్చినాయి అంట. ఎందుకు ఫెయిల్ చేస్తారు, నన్ను పాస్ చేయాలి కదా అని అడుగుతుంది. అమాయకంగా అడిగే ఆ అమ్మాయికి మూర్ఖంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డికి ఏమైనా తేడా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, ఇంత తెలిసినవాడు, గతంలో చంద్రబాబు గారి ఐదు స్థానాల్లో మన ఐదు సీట్లు లాగేసుకుంటే ప్రతిపక్ష నేత హోదా పోద్దనే విషయం తెలిసినవాడు ఈరోజు ఏ విధంగా అడుగుతున్నాడు అంటే కేవలం ఏంటంటే అటువంటి రాజకీయాలన్నీ చేసి ఏదో రకంగా అసెంబ్లీకి ఎగ్గొట్టి ఇక బయట తాడేపల్లి ప్యాలెస్ ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతాడు మాట్లాడుతున్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్ పెడతానంట, సమాధానాలు అధికార పక్షం అసెంబ్లీలో కూర్చుని సమాధానాలు ఇవ్వాలంట. చాలా వింతవాదన. అంటే ఇటువంటి నాయకులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా? అసెంబ్లీలో అమ్మ గతంలోని వామపక్ష పార్టీలు ఉండేవి, లోక్సత్తా పార్టీ, వాళ్ళకి ఒక్కొక్క స్థానాలు ఉండేవి, ఒకటో రెండో స్థానాలు ఉండేవి. అయినా కూడా ఇప్పుడు వాళ్ళ గళం ఏం మా మానలేదే, చక్కగా ప్రజా సమస్యల మీద మాట్లాడతారే, మాట్లాడేవారే అప్పట్లో. అటువంటిది మరి నీకు ఎందుకు రావట్లేదు? పోని నువ్వు మానేసి మిగతా వాళ్ళని పంపాలి కదా. పాపం కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు మాట్లాడుకోవాలని ఎంతో ఉత్సాహంగా ఉంటారు, వాళ్ళ గొంతు కూడా ఎందుకు నొక్కుతావు? అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అన్నది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి.
అంటే వాళ్ళు కూడా ఆలోచించి ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మీకు జనం కావాలా జగన్ కావాలా, ఆ పది మంది నిర్ణయించుకోవాలి. అంటే పది మందిలో కొంతమంది పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి ఇంకా నిర్ణయించుకునే హక్కు లేదు, కానీ పాపం కొత్తగా ఎమ్మె ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి జనం కావాలా జగన్ కావాలా డిసైడ్ చేసుకోవాలి. జనమే కావాలనుకుంటే అసెంబ్లీకి రావాలి. రేపు ఇవాళ కాకపోయినా రేపైనా జనం ఏదో రకంగా రాజకీయ భవిష్యత్తు ఇస్తారు. జగనే కావాలనుకుంటే జైలుకి పోవాల్సిందే.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, అసలు అసెంబ్లీకి రాకపోవడానికి వాళ్ళు చెప్తున్న రీజన్ మాకు మైక్ ఇవ్వరు, టైం ఇవ్వరు అని. కాకపోతే అసెంబ్లీ అన్ని కూడా లైవ్ సెషన్స్ నడుస్తూ ఉంటాయి, ప్రజలందరూ కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన రెండు నిమిషాలైనా సరే మాట్లాడే అవకాశం ఉంటుంది కదా సార్. ఒకవేళ వాళ్ళకి మైక్ ఛాన్స్ ఇవ్వకపోతే తర్వాత ప్రజలే ఆన్సర్ చెప్తారు కదా, ఎందుకు రావట్లేదు?
మనం అందరూ కోరుకునేది ఈ రోజున అధికార పక్షంగా స్పీకర్ గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, అందరూ కోరుకునేది అంటే మీరు రండి రండి అంటున్నాం. మామూలుగా అయితే రాపోతే పోత పేరు మనం అడిగేవాళ్ళు లేడు అనుకోవచ్చు, అలా కాదు, రండి అంటున్నాం. రండి, సమా అనేక సమస్యల మీద మాట్లాడదామని చెప్పి ఆహ్వానిస్తున్నాం. నిజంగా అతనికి మైక్ ఇవ్వకపోతే మీరు అన్నట్టు ప్రజలు డిసైడ్ చేస్తారు, అరే తక్కువ మంది జనం ఉన్నారని చెప్పి వాళ్ళు గొంతు నొక్కుతున్నారే అని చెప్పి ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయి. మరి అసలు అసలు పరీక్షకే రాయవు కానీ పాస్ చేసేలా డిస్టింక్షన్ ఇవ్వాలంటావు, ఎక్కడ ఇస్తారు? నువ్వు రా, పరీక్ష రాస్తే ఎంతో కొంత పని జాలిపడైనా రెండు మార్కులు ఎక్కువ వేయడానికి చూస్తారు. అసలు నువ్వు రాందే మైక్ పట్టుకుందే మైక్ ఎవరు అని చెప్పేసి ఏ విధంగా డిసైడ్ అయిపోయావు అంటే ఇంకా పిచ్చి ఇంకా ముదిరిపోయి అవసరమైతే నాకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది కాబట్టి నాకు రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రికి పదవి కూడా షేరింగ్ అని అడిగినా అడుగుతాడు. ఇటువంటి మూర్ఖ నాయకులు అందరూ మనకు ఉన్నారంటే నిజంగా సిగ్గుపడాలి మనం అంతా. అటువంటి వ్యక్తులు అని అంటుంది అసెంబ్లీ అనేది ప్రజా సమస్యలకి పరిష్కరించుకోవడానికి ఒక వేదిక, చట్టాల మీద ఒక ఒక డిస్కషన్ నడుస్తుంది. ఏమీ లేకుండా నువ్వు కేవలం శాసనసభ్యుడికి ఎన్నికైపోయి ఇంట్లో కూర్చుంటానంటే నీకు జీతభత్యాలు తీసుకుంటున్నావుగా, ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సదుపాయాలు తీసుకుంటున్నావుగా, అవన్నీ వదులుకోవే. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా పద రానంటున్నావు, నువ్వు జీతం తీసుకుంటున్నావు, మీ ఎమ్మెల్యేలందరూ జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వం ఇచ్చేటువంటి గన్మెన్లు, సౌకర్యాలు, కార్లు గీర్లు అన్నీ వాడుకుంటున్నారు. మరి అవన్నీ ఎందుకు వదులుకోవట్లేదు? అన్నీ వాడుకుంటున్నావు కదా. నేంటుంది ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి అంటే కొంతమంది అతనికి కావాలని గొంతు నొక్కుతున్నారు, అతను అసెంబ్లీకి రానివ్వకుండా చేస్తున్నారు, అతను తక్కువ చేస్తున్నారు అని మన మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఈరోజు అసెంబ్లీలో స్పీకర్ గారు చక్కగా సమాధానం చెప్పారు. అంత వివరంగా ఖచ్చితంగా ఇవ్వడానికి నేనెవరిని, నిజంగా జాలిపడి ఇస్తే, పొరపాటుని ఇస్తే ప్రతిపక్ష నేత హోదా అది ప్రజలను అవమానించినట్టు. ప్రజలు ఇవ్వలేంది ఇవ్వలేంది స్పీకర్ గారికో ముఖ్యమంత్రి గారికి ఇచ్చే అర్హత లేదు, అధికారం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజా తీర్పుని, ప్రజా నిర్ణయాన్ని వాళ్ళు గౌరవించి ఇవ్వాల్సిన హోదా ఇస్తున్నారు, అంతవరకు రావాలి. వీళ్ళు కూడా ప్రజల తీర్పుని గౌరవించి అసెంబ్లీకి వచ్చి రాష్ట్ర సమస్యలు, వాళ్ళ నియోజకవర్గ సమస్యలు అన్నీ కూడా మాట్లాడాలి. అది మానేసే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెడతానంటే ప్రజలు హర్షించరు.
మరి ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు, దీన్ని డిసోబై చేసే ఛాన్స్ ముఖ్యమంత్రి స్పీకర్కి కూడా లేదు అని చెప్పి ఇకనైనా వీళ్ళు అసెంబ్లీకి రావాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.